నంద్యాల బైక్ దొంగ అరెస్ట్. నంద్యాల వన్ టౌన్ పరిధిలో వరుస బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు సీఐ సుధాకర్ రెడ్డి తెలిపారు. బస్టాండ్ వద్ద జరిగిన దొంగతనంపై సీసీఎస్, వన్ టౌన్ పోలీసులు సంయుక్తంగా దర్యాప్తు చేపట్టారు. చెరువుకట్ట వద్ద వాహనాల తనిఖీలో షేక్ మహమ్మద్ వలీని అదుపులోకి తీసుకుని అతని నుంచి మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకున్నారు. నిందితుని రిమాండ్కి తరలించినట్లు పోలీసులు వెల్లడించారు.
ఓకే. 25/1/2025 తేదీన కర్నూలు పట్టణానికి చెందినటువంటి నర్సప్ప అని చెప్పేసి ఒక ఆయన ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర తన యొక్క Hero Honda Passion Pro bike RTC bus stand దగ్గర పెట్టింటే అది దొంగలించబడిందని చెప్పేసి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. దాని విచారణలో భాగంగా ఈరోజు అనగా 5/1/2025 తేదీన ఆత్మకూరు నంద్యాల రూట్లో ఉన్నటువంటి చెరువుకట్ట దగ్గర మహబూబ్ ఓలీ అని ఒక పర్సన్, నంద్యాల వన్ టౌన్ పరిధిలోని ములాన్పట్టికి చెందిన వ్యక్తిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి ఈ ప్యాషన్ ప్రో బైక్ని రికవరీ చేయడం జరిగింది. అతని యొక్క కన్ఫెషన్ మేరకు ఇంకొక మూడు బైక్స్ని సీజ్ చేయడం జరిగింది. అవి నంద్యాల 3 టౌన్ పోలీస్ స్టేషన్లోను, 2 టౌన్ పోలీస్ స్టేషన్, మహానంది పోలీస్ స్టేషన్లో దొంగతనం జరిగినటువంటి బైకుల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. అతని మీద దాదాపు పాత కేసులు 9 కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యాడని చెప్పేసి అతని యాంటీసిడెంట్స్ వెరిఫై చేస్తే మాకు తెలిసింది. సో ఈరోజు మొత్తం నాలుగు బైకులను సీజ్ చేసి అతన్ని రిమాండ్ నిమిత్తం కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం.